లడ్డూ తయారీలో నెయ్యిలో పంది కొవ్వు, ఎద్దు కొవ్వు ఇలాంటివన్నీ కూడా దాంట్లో అంతా కూడా కల్తీ చేశారనేటువంటిది భక్తాదుల్ని. తర్వాత ఆ లడ్డూ ప్రసాదాన్ని అందరూ కూడా ఇంటికి తెచ్చుకొని పది మంది తినేటువంటి లడ్డూను అప అపవిత్రం చేయడమే కాకుండా అవమానకరంగా ఇదంతా కూడా భావిస్తూ ఉన్నారు. అందుకే అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీని వెనుకున్నటువంటి వారిని అందరూ కూడా వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి, దోషులు ఎంతటి వారైనా కూడా వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నారు. రెండవ అంశము తుంగభద్ర డ్యామ్ సంబంధించి నారా లోకేష్ మంత్రి గారు వారు చెప్పడం ఏమంటే, బయోటెక్ అనేటువంటి ఒక సంస్థను తీసుకురావడానికి, అగ్రి బయోటెక్ క్లస్టర్ అనేటువంటి సంస్థను తీసుకురావడానికి, అనంతపురం తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. అది మంచి ప్రయత్నమే, దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. రావాలి, అనంతపురం జిల్లా వెనుకబడినటువంటి ప్రాంతాలకి ఇవాళ పరిశ్రమ రావాలి, ఉపాధి రావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తాడిపత్రిలో కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గ సమావేశం కూడా జరుపుకుంటా ఉన్నాం. ప్రధానమైనటువంటి ఉద్దేశం అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీని బలోపేతం చేయడానికి మేము ఈ రకంగా పల్లె నిద్ర కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నాం. గ్రామీణ ప్రాంత ప్రాంతాల్లో రైతులు, వ్యవసాయ కూలీలు, అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మహిళల పరిస్థితి, వారి ఆరోగ్య పరిస్థితి, వీటన్నింటినీ కూడా అధ్యయనం చేయడానికి అదంతా కూడా పూనుకుంటా ఉన్నాం. వీటిపైన మనంతా కూడా ప్రభుత్వ అధికారులు దృష్టి దృష్టికి తీసుకుని పోయి అవసరమైతే కలెక్టరేట్ కూడా వెళ్ళడానికి అంతా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ నెల నుండే ఈ కార్యాచరణ రూపొందించుకొని పల్లె నిద్ర కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతా ఉన్నామని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.
ఇతర వామపక్ష పార్టీలుగా తీవ్రమైనటువంటి అభ్యంతరం తెలియజేశాం. మా రామకృష్ణ గారు కూడా, రాష్ట్ర కార్యదర్శి గారు కూడా దీని మీద తీవ్రంగా స్పందించారు. వెంటనే చంద్రబాబు నాయుడు దీనికి కూటమి ప్రభుత్వం దగ్గర మోడీ గారి దగ్గరికి వెళ్ళి దీన్ని ఆపాలని చెప్పి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించాల్సి వస్తుందని చెప్పి చెప్పారు. కార్మిక సంఘాలన్నీ కూడా అక్టోబర్లో గాంధీ జయంతి రోజు నుంచి కూడా ఆందోళనలు నిర్వహించడం స్టార్ట్ చేశాయి. ఇతర అన్ని పక్షాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తాం. వాళ్ళు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ద్వంద్వ వైఖరిని ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.